నమస్తే అండి, నా పేరు సురేష్ బాబు. నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇప్పటి వరకు లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి చాలామంది దగ్గర కోచింగ్ తీసుకున్నాను, కానీ నాకు ఏ రకమైన రిజల్ట్స్ లేదు. ఈ నెల 8వ తారీఖు ప్రియా మేడం దగ్గర లా ఆఫ్ అట్రాక్షన్ కోచింగ్ తీసుకుంటున్నాను. ఈ 12 రోజుల్లో నాకు 4 రకాలైనటువంటి పనులు నాకు పూర్తయినాయి. ఒకటి, 2022 సంవత్సరంలో ఒక ఫ్లాట్ కోసంగా 1,20,000 అడ్వాన్స్ ఇచ్చాను. ఆ ఫ్లాటు గవర్నమెంట్ ల్యాండ్ అని తెలిసింది. వాళ్ళ డబ్బులు వాపసు ఇవ్వలేదు. కానీ ఒక 4 రోజుల క్రితం నా 1,20,000 నాకు ఇంటికి తెచ్చిచ్చారు. చాలా సంతోషం. రెండవది, నేను సుమారు ఒక సంవత్సరం నుంచి నా షాపు బాడుకి ఇద్దాం అనుకుంటున్నాను, కానీ మంచి పార్టీ రాలేదు. ఇప్పుడు మంచి పార్టీ వచ్చి నా షాప్ బాడుకి ఇచ్చేసాను. తర్వాత 2 ఇళ్ళు సుమారు 1.5 సంవత్సరం నుంచి అమ్మాలని చూస్తుంటే ఎవరు రాలేదు, కానీ ఇప్పుడు ఆ 2 ఇళ్ళు అమ్మేశాను. నిన్న 19వ తారీఖు ఆ 2 ఇళ్ళు రిజిస్ట్రేషన్ పూర్తయిపోయింది. ప్రియా మేడం గారికి కృతజ్ఞతలు. బ్రహ్మముహూర్తం అంటే ఉదయాన్నే 3:45 నుంచి 5:30 వరకు అంటారు. మేడం గారు ప్రతిరోజు ఉదయం 4 గంటల నుంచి 5:30 వరకు బ్రహ్మముహూర్తం టైంలో క్లాస్ తీసుకుంటారు. ఆ టైంలో క్లాస్ చెప్పినందువల్ల మనకు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మేడం గారు మనకు ఆన్లైన్లో దగ్గరుండి అన్ని రకాలు ఎలా చేయాలో మన దగ్గర చేయిస్తూ మనకు రిజల్ట్స్ వచ్చేందుకు మేడం గారు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. నమస్కారం.
I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు ప్రియా. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and money management కోచ్ని. సురేష్ బాబు గారిలానే మీరు కూడా మీ జీవితాల్లో డబ్బుని, సంపదను చాలా ఈజీగా మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటున్నారా? మీరు ఎలాంటి సిచ్యువేషన్లో సతమతమవుతున్నా కూడా హ్యాపీగా నా క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటే మీకు పైన కనిపిస్తున్న నంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మీ సమస్య ఏంటో కామెంట్ చేయండి. మీ నంబర్ని మా కమ్యూనిటీలో యాడ్ చేస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నా యూట్యూబ్ ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి నేను ఎలాంటి జూమ్ లింక్ని ఈ యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టలేను. కాబట్టి ఎవరైతే ఫ్రీ డెమో సెషన్ రేపు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది, ఆ సెషన్ వినాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా కాల్ చేసి మీ నంబర్ని మా కమ్యూనిటీలో యాడ్ చేయించుకోండి.